నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కల్యాణదుర్గం మండలం గోళ్ళ గ్రామానికి చెందిన శ్రీ పెనకలపాటి చంద్రనాయుడు గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 22 సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న ఖర్బూజా సాగు విధానాల గురించి, వారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మస్క్ మిలాన్ గత 22 సంవత్సరాల నుంచి పెడుతున్నా. దాంట్లో వచ్చి వెరైటీ సూర్య గ్లాస్ కంపెనీ 10 ఎకరాల వరకు పంట కంటిన్యూ ఫార్మింగ్ చేస్తుంటా.
ఖర్బూజా పంటలో సాధారణంగా ఎటువంటి పురుగు తెగుళ్ళు వస్తుంటాయి, వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు?
నాటినాక 5 డేస్ నుంచి రోగరు పిచికారి చేస్తాం ఫస్ట్ది. ఆటి నుంచి పంగసైడ్ కొడతాం. పంగసైడ్ అయిపోయినాక మళ్ళీ త్రిప్స్ కొడతాం. త్రిప్స్ అయిపోయినాక అంటే ఏ సీజన్లో ఆ తెగుళ్ళు వస్తాయి దానికి పంటకి. ఏ మాత్రం మనం అజాగ్రత్త ఉంటే అది పల్చ నాకు కాబట్టి తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. ఏది తెగులు. పంగసైడ్కి అయితే బావిస్టాను, సిక్సరు, యాంట్రోకాలు, నెగిటివ్ ఇట్లా రోకో ఇవి స్ప్రే చేస్తాం. అదే పురుగు మందులు అయితే నైట్రోబెంజిను, స్పింటరు ఇవి స్ప్రే చేస్తాం. అదే త్రిప్స్ ఇవైతే అక్టారా, పిప్రోనిల్ ఇవన్నీ స్ప్రే చేస్తుంటాం. పంగసైడ్ వచ్చి నెక్స్ట్ వర్షంలో ఎక్కువ వస్తే ఏమవుతుందంటే డౌని మిల్ అని వస్తుంది. దానికి వచ్చి బావిస్టాను, M45, negative ఇవి స్ప్రే చేస్తాము. ప్రధాన సమస్య ఏముందంటే ఇప్పుడు ఫ్రూట్ వచ్చి మ్యాక్సిమం 200 గ్రామ్స్ తయారవుతుంది. అప్పుడు ఫ్రూట్ ప్లే వస్తుంది. ఫ్రూట్ ప్లే ఒకటి కొట్టేసిపోతే మనకు ఆ పిండి పనికిరాదు. అది ఒక సమస్య. రెండో సమస్య కాయ రెడీ అవుతుంది. కాయ రెడీ అయినప్పుడు ఇంకా పక్కానికి వచ్చి 10 రోజులు కటింగ్ పెడతాము, సేమ్ ఫ్రూట్ ప్లే వస్తుంది. ఆ సమస్య పెద్ద సమస్య. అదేమవుతుందంటే ఫ్రూట్ ప్లే కొట్టిపోయి వర్షం వచ్చిందంటే మనం మార్కెట్కి వెళ్ళే తలకి మొత్తం కాయ అంతా నీరు గారిపోతుంది. అది డబ్బాలు పెడతాం మేడం మామూలుగా, అవి ఊజి బుట్టలు అంటారు, ఊజి బుట్టలు పెడతాము. ఇంకోటి వచ్చి లైటింగ్ సిస్టమ్ ఒకటి వస్తుంది. ఇప్పుడు 3000 పెడితే ఒకటి వస్తుంది. ఆ లైటింగ్ పెట్టి వాటర్ పెడితే మొత్తం దాంట్లో పడిపోతుంది. రెండోది వచ్చి స్ప్రేయింగ్కి వచ్చి పెండాలు అనేది కొడతాం. ఆ స్మెల్ అనేది వస్తుంది, ఆ స్మెల్కి రాకుండా వెళ్తుంది. అది నివారణ దానికి.
మేలైన అధిక దిగుబడులు పొందడానికి ఖర్బూజా పంటలో పాటించవలసిన తెగుళ్ళ యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
నమస్కారం.